హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించి కొత్త అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. నిజానికి పాత కాయిన్స్ నోట్లను అమ్మడానికి కొనడానికి ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా, నోయిడాలో ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేశారు. మీరు ఈ పాత కాయిన్స్ నోట్లను మీ దగ్గర ఉన్న ఎగ్జిబిషన్స్లో విక్రయించవచ్చు. అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్ నోట్స్ ఉండాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగ అని హిందీలో, ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర లక్ష రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర నాలుగు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర ఎనభై వేలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై వేలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన పది పైసల కాయిన్ దాని ధర ఐదు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర ఏడు లక్షలు. పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పదమూడులో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ కాయిన్ ధర తొమ్మిది లక్షలు. పాత పది రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోటు ధర లక్ష ఇరవై వేలు. ఒక రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి వన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర రెండు లక్షలు. రెండు రూపాయల టైగర్ నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి టూ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. టైగర్ బొమ్మ ఉన్న నోటు ధర ఆరు లక్షలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర ఐదు లక్షలు. వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి హండ్రెడ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. అగ్రికల్చరల్ నోటు ధర లక్ష. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తారు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.